ఏ ఇక్కడ చూడు, ఇది చూడు ఒకసారి, ఇది ఇది ఇదేంటి ఒకసారి దగ్గర కెమెరా తీసుకొని రా, అది చూడు. జిలకలా జిలకలేనా ఇవేమంటారు కదా దీన్ని?
ఆ! జిలకలు అంటారు.
అమ్మ కుడితే మస్తు నొప్పి అయితే ఇవి.
హ్మ్. తి
నీకు ఎప్పుడైనా కుట్టినాయా?
ఓహ్! చిన్నప్పుడు సపోటా చెట్టు ఎక్కితే కుట్టినాయి.
నాకు కూడా ఒక్కసారి కుట్టినాయి, సుర్రు అనింది నాకు అప్పుడు. ఎంత బాగా కట్టుకున్నాయో చూడు ఆ గూడు పైకి.
సూపర్ ఉంది గూడు కదా!
మంచిగా కట్టుకున్నాయి. చాలా ఉన్నాయి చూడు, ఇద్దో వన్
దాని కింద నిలబడిపో గూడు కింద.
నా మీద పడితే
పడవలే.
ఆడుంది.
పడవలే.
క్యాచ్.
క్యాచ్ పడతావా?
అక్కడ కూడా ఉన్నాయి చూడు ఇంకా. ఇదో పైన ఒకటి, ఆడొకటి ఉంది, ఈడో ఈడొకటి.
ఆ పైన. హ్మ్. చెట్టు నిండా అవే ఉన్నట్టున్నాయి.
చెట్టు నిండా అవే ఉన్నాయి, బాగా కట్టుకున్నాయి గూడులన్నీ.
ఇది పైన అక్కడ ఒకటి ఉంది.
అది ఆడ స్టిక్, నేను స్టిక్ పెట్టిన దగ్గర ఇదొకటి.
ఆ! ఆ! అక్కడ ఒకటి ఉంది.
ఇది కొత్తది, అవి పాతవి, ఇవి కొత్తవి.
సూపర్ ఉంది.
దీన్ని ఫ్రై కూడా చేసుకొని తింటారు వేరే కంట్రీస్లో.
అవును.
మంచిగా ఫ్రై చేసుకొని ఇట్లా తినేస్తుంటారు రైస్లో.
తింటావా నువ్వు?
నేనా?
హ్మ్.
నేను తిననులే, నేను ఓన్లీ వెజ్జే తింటాను, నాన్ వెజ్ తినను నేను, ఓన్లీ వెజ్.
పురుగులు వెజ్జే, నాన్ వెజ్ ఎవరని చెప్పినారు?
నేను తిన, I'm vegetarian.
China వాళ్ళు తింటారులే వెజిటేరియన్ అని.
వాళ్ళన్నీ తింటారులే, వాళ్ళంటే ఇంకా ఏమన్నా రాసుకోవచ్చు అక్కడ. కానీ ఇవి ఫ్రై చేసుకొని తింటారు ఇట్లా. ట్రైబ్స్ వాళ్ళు కూడా ఎక్కువ తింటారు ఇవి. చూడు ఎట్లున్నాయి అన్నీ. కింద
చాలులే, కుడతాయి ఇంక అక్కడే ఉంటాయి.
అందుకే వచ్చేస్తున్నా, కింద ఉన్నాయంటే కుట్టి కుట్టి పెడతాయి ఇంకా. ఓన్లీ ఆ చెట్టుకి ఉన్నట్టున్నాయి
మీరు ఎప్పుడైనా చూస్తారా?
జిలకలు.
జిలకల గూడు.
కుట్టించుకుంటారా?
వస్తాయి. కానీ తింటారు తినని కూడా.
అవును, వేయించుకొని తింటారు, ఫ్రై చేసుకొని తింటారు దీన్ని అక్కడ వాళ్ళు. This is also one type of food.
మస్తు వచ్చింది.
చూసారుగా ఫ్రెండ్స్, పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి, కొండ ప్రాంతాల్లో ఉండేవారికి వీటి గురించి బాగా తెలుస్తుంది. ఇంగ్లీష్లో అయితే వీటిని weaverants అంటారు, తెలుగులో మాత్రం జిలకలు అంటారు. మరి మీ ప్రాంతంలో వీటిని ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఇవి కుడితే పెయిన్ మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. చిన్నప్పుడు పొలాలకు వెళ్ళినప్పుడు మాత్రం నన్ను చాలాసార్లు కుట్టాయి. ఒడిశాలోని కొందరు ట్రైబల్ పీపుల్స్ వీటిని ఆహారంగా కూడా తీసుకుంటారు. అదే థాయిలాండ్లో అయితే వీటి లార్వాలకు చాలా డిమాండ్ ఎక్కువ. ఈ చీమలతో ఒక రుచికరమైన చట్నీని తయారు చేస్తారు. దానినే కాయ చట్నీ అంటారు. ఈ చట్నీ ఎంత స్పెషల్ అంటే రీసెంట్గా గవర్నమెంట్ కూడా దీనికి జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ని ఇచ్చింది. ఈ చీమలు గూడు కట్టుకోవడంలో కూడా చాలా స్పెషల్. ఎంతలా అంటే వర్షానికి తడవు, గాలికి కూడా ఊడిపడవు. ఈ చీమల నుంచి వచ్చే ఒక రకమైన పట్టును యూజ్ చేసి తేనెటీగల్లాగే ఇవి కూడా ఒక పటిష్టమైన గూడు కట్టుకుంటాయి. మీరు మాత్రం ఇలాంటి చీమలు కనిపిస్తే మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే ఇవి కుడితే తేలు కుట్టినంత పెయిన్ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో కలుద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.